నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 652వ వినిపించే కథ VK 652 శ్రీమతి వనజ తాతినేని గారి కథ కాటుక మబ్బులు. రచయిత్రి శ్రీమతి వనజ తాతినేని గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. వారి కథలు కొన్ని గతంలో వినిపించాను కదా. ఇప్పుడు కాటుక మబ్బులు విందాం. ఫెళఫెళమంటూ కొమ్మ విరిగి నేలబడిన చప్పుడు. తలంచుకుని జొన్నల్ని కడుగుతున్న సరిత ఉలికిపడి చప్పుడైన వైపు చూసి క్షణం ఆలస్యం చేయకుండా ఆడక పరుగెట్టింది. కొబ్బరాకులు చీల్చి ఈనల్ని కట్టుకొడుతున్న భూదేవమ్మ ఇరిగిపడిన కొమ్మను చూసి అనుకుంటూనే ఉన్న కాయల బరువు ఎక్కువై కొమ్మ ఇరిగిపోతాదని అట్టే అయింది అనుకుంటూ గబుక్కున లేవబోయి మళ్లీ కూలబడింది. 7 పదులు దాటిన ముసల్ది కాలువ చెయ్యి కూడా తీసుకుని మళ్లీ లేవబోయేసరికి ఇంకో కొమ్మ ఇరిగిపడింది. మనవడి పెళ్ళాం సరిత, ఓయమ్మో అత్తోయ్, నువ్వు చెట్టు ఎక్కావు, దిగు దిగిరా ముందు, ఆ నుంచి పడితే ఏమైనా ఉందా కేకలు బొబ్బలు పెడుతోంది. భూదేవమ్మ సత్తువ కొద్దీ పరిగెత్తుకొచ్చి చెట్టుకు దూరంగానే ఉండి పైకి చూసింది. కోడలు మీనమ్మ చెట్టు పంగలపై కాళ్ళుంచి నిచ్చెన ఎక్కుతున్నట్టు ఇంకో పంగ కోసం చూపులతో వెతుకుతోంది. ఆమె మీనమ్మ, ఏడకే అట్ట ఆకాశంలోకి ఎక్కుతా ఉన్నావు? కొమ్మలు ఇరిగిపడింది తెలియడంలా, ఆడ నుంచి పడితే నడుములు ఇరుగుతాయి, కిందకు దిగమ్మా బతిమాలింది. నేను దిగను, అల్లదిగో ఆ చిటారు కొమ్మన పెద్ద మామిడికాయ ఉంది, నేనది కోసుకున్నాక దిగుతా. ఓసి నీ పిచ్చి తగలయ్యా, నువ్వెక్కింది మామిడి చెట్టు కాదే మునగ చెట్టు అని మనవరాలి సాయి చూసి, అమ్మే నువ్వు ఇంట్లోకి పోయి మామిడికాయ ఉంటే పట్టుకునిరా, లేకుంటే అంగట్లో కొనుక్కునిరా, బిన్నారా నేను మీ అత్తని మాటల్లో పెట్టి పైకెక్కకుండా చూస్తా. సరిత ఉరుకుతా ఇంట్లోకి పోయింది. మీనమ్మా, నీకు మామిడికాయ కావాలా? అది నీకు అందదు గాని చిక్కం కట్టిన గడకర్రతో కోసుకుందు గాని కిందకి రామ్మా. నేను రాను, మామిడికాయ కోసుకుని ఈడే కూకుని తింటా, నువ్వు పోయి రవ్వంత ఉప్పు కారం పట్టుకొచ్చి. ఇంకో కొమ్మ ఎక్కబోయింది. పైకి వద్దులే, ఇదిగో నీకు కనపడకుండా ఈడో మామిడికాయ దాక్కుని చూడు, నువ్వే కోయాలంట, నువ్వే తినాలంట, కోద్దువు రా రా అని పిలుస్తోంది చూడు నమ్మబలికింది. హాయ్, నేనే కొయ్యాలంట, నేనే తినాలంట, మీకెవ్వరికి పెట్టనంట. మాటల్ని లల్లాయి పదాలు చేసి పాడుకుంటూ నిదానంగా దిగుతుంటే ఊపిరి బిగపట్టుకుని చూస్తా ఉండింది. సరిత పరిగెత్తుకుంటూ వచ్చి పమిట చెంగుచాటు నుండి మామిడికాయ తీసి భూదేవమ్మ చేతికిచ్చింది. ఆమె కోడలు చూడకుండా ఒత్తుగా ఉన్న మునగ కొమ్మపై మామిడికాయను ఉంచి కోడలికి చూపించి, ఇదిగో మామిడికాయ, చిన్న కోసుకో, మళ్ళీ ఈ అమ్మి కోసుకుపోద్దేమో అని ఊరించింది. హాయ్ హాయ్ భలేగుంది మామిడికాయ అనుకుంటూ దిగొచ్చి చటుక్కున ములక్కాడను తుంపుకుని రెండుగా విరిచేసి తేగలు నమిలినట్టు నమలసాగింది. అయ్యో కూతురా, నువ్వింత మతిస్థిమితం లేకుండా పోయావేమిటే, ఇదంతా మా కర్మ కాపోతే. నెత్తి కొట్టుకుంది భూదేవమ్మ. అమ్మమ్మ మనవరాలు ఇద్దరూ చెరో చెయ్యి పట్టుకుని సావిడి గదిలో మంచంపై కూర్చుండబెట్టారు. సరిత బయటకొచ్చి తలుపు గడియపెట్టి కర్రల కిటికీలోంచి చూసి, అమ్మమ్మ బయట గడిపెట్టా, నిన్నేమైనా కుట్టుద్దేమో జాగ్రత్త. అది ఎవరిని ఏమనదులేవే, ఓటిదంటే అంతా ఓటుదన్నట్టు దాన్ని అంత సలీదుగా చూస్తావు, నేనుంటాలే నువ్వు పో కసిరింది. మా ఆయనతో నేను నీళ్ళోసుకున్నా పుల్ల పుల్లగా ఏమైనా తినాలుందని పుల్ల మామిడికాయ తెచ్చిమని సిగ్గు లేకుండా అడిగా. తెచ్చిస్తున్నాడు అనుకున్నావా? లేనే లేదు. ఇన్నేళ్లకి మన చెట్టు కాసింది కనుక తింటన్నా. భలే బాగుందత్తా, నువ్వు కూడా ఒక మొక్క తింటావా? మంచి పిల్లలు పుడతారంట, బొద్దుగా ఆరోగ్యంగా ఉంటారంట. సగం ములక్కాయని భూదేవమ్మ నోటి దగ్గర పెట్టి అడిగింది. రవ్వంత నవ్వు రవ్వంత ఏడుపు కలగలిపి వచ్చాయి. నాకొద్దులే, కాయంతా ఒకే తూరు తింటే నీకు కూడా నోరు పులిసిపోద్ది, కాసిని నీళ్లు తాగి పడుకో. మందు బిళ్ళలేసిన మంచినీళ్ళ గ్లాసు చేతికిచ్చింది. అట్టే నువ్వు చెప్తే నేను ఎప్పుడైనా కాదన్నానా? నువ్వు కూడా పడుకో. అన్నం తిన్నావా నువ్వు? పెట్టుకొచ్చేనా అంటూ మంచం మీద నుండి లేవబోయింది. నేను ఇందాక తిన్నాలే, నువ్వు పడుకో. బుద్ధిగా పడుకుంది మీనమ్మ. అమ్మయ్య, గట్టి వాన కురిసి తెరిపిన పడ్డట్టుంది ప్రాణానికి అనుకుంది. అమ్మమ్మ నీతో అమ్మ మాట్లాడుద్ది అంట ఫోన్ తీసుకొచ్చి ఇచ్చింది సరిత. ఎట్టుంది నీ కోడలికి అడిగినట్టుంది కూతురు. ఏం చెప్పనులేవే, మా ఎతలు ఎవరు ఆర్చేది తీర్చేది కాకపోయే పూటకొక గండం. కొంచెంసేపు ఏమారినా ఏం తంటాలు తెచ్చిపెట్టుద్దోనని భయమైపోయే. నిన్న చూస్తే మిద్దె మీదకు పోయి వాటర్ ట్యాంక్కి కూర్చుని పిల్లకాయల్ని బంతయ్యి అంటుంది. 10 రోజుల కిందట వెనక నుంచి స్కూల్ బస్సు పైకెక్కే కూసుని నేను కూడా స్కూలుకు పోతా అని గోల. అణకువగల బిడ్డ దానికి ఎందుకు ఇట్టా వచ్చిందో కాస్తైనా నమ్మల పడితే జొన్నాడో వేదాద్రికో పోయి 3 నిద్రలైనా చేపించుకుని రావాలనుకుంటున్నా.
అన్నేమంటున్నాడు? నేను ఫోన్ చేసి మాట్లాడితే దానికి పిచ్చిలేదు ఏం లేదు అన్నీ ఏసాలు అన్నాడు. ఆ మాట వినగానే భూదేవమ్మకి కోపం తన్నుకొచ్చింది. ఏసాలు ఆడికి చేతైనట్టు ప్రపంచంలో ఎవరికైనా చేతొచ్చా? చీకటి పడే టయానికి ఏనాడైనా ఇంటికాడ పడుండాడా? ఎప్పుడు మంది కంపల్లోనూ మంచికాడ తెల్లారిపోయాయి. దాని ఏడుపంతా పీల్చుకుని పీల్చుకుని గట్టిపడిపోయిన బూరగదూది దిండుపాటి మనం అర్థం చేసుకోవాలా? సాటి ఆడదాన్ని అర్థం చేసుకోకుంటే ఎట్టా? నీకు వచ్చినాయి ఇంటి ముందు అంపాపురం తాడి చెట్టుకు వచ్చిన ఏళ్ళు. ఇప్పుడంటే అన్నావు గాని ఇంకో తూరి ఆ మాట అంటే అన్నోళ్ళెవరైనా చెప్పుచ్చు కొడతా. ఆడన్నాడని చెప్పినాను కానీ నేనా మాట అన్నానా? సరితే పిచ్చిదాంతో యమయాతనలు పడుతున్నావు అంటే కూడా సర్ది చెబుతున్నా. నీ కోడల్ని నువ్వే చూసుకో. తూరు తూరి పిలిచి నా పిల్లని విసిగించబాకండి. నీ వల్ల కూడా కాకపోతే పిచ్చాసుపత్రిలో వేసుకోండి. నే ఉండగా దాన్ని పిచ్చాసుపత్రిలో ఎందుకేస్తానే? ఇంకో 2 నెలలు మందులు వాడితే తగ్గిపోద్దని డాక్టరమ్మ చెప్పింది. నీ కూతురికి బరువో భయమో అయితే ఏరు కాపురం పెట్టి దూరంగా పోయి ఉండమను. ఇంకోసారి పిచ్చాసుపత్రి గిచ్చాసుపత్రి అన్నావంటే దవడ పగలిద్ది. ఎర్ర బటన్ని కసిగా నొక్కింది. ఫోన్ మనవరాలు చేతికిచ్చింది. అబ్బయ్యా శ్రీకరు, చిన్నోడా, బంగారు కొండ, మీకోసం అవ్వ చాక్లెట్ దాచిపెట్టింది, రాండి తీసుకోండి పిలిచింది మీనమ్మ. కొట్టాల ముందు బంతాట ఆడుకుంటున్న పిల్లలిద్దరూ చాక్లెట్ల మీద ఆశతో జంకు జంకుగా దగ్గరికి వచ్చారు. వాళ్ళ దగ్గరకు రాగానే గట్టిగా హత్తుకుని ముద్దులాడింది. ఒళ్ళో కూసుండబెట్టుకుని ఆటలాడింది. అవ్వ పిచ్చిది అని చెప్పిందే అమ్మ, అదంతా ఒట్టిదే అనుకున్నారు పిల్లలిద్దరూ. మీనమ్మ పెద్ద కొడుకు వేణు ఇదంతా చూస్తూ అమ్మకి నయమైపోతుంది పర్లేదు అనుకున్నాడు. మీనమ్మ దుప్పటి కింద దాచిపెట్టిన కవర్లోంచి ఏదో రహస్యంగా తీసి పిల్లకాయల చేతుల్లో పెట్టి గుప్పెట మూసేసి చాక్లెట్ తినండి అంది. పిల్లలిద్దరూ గుప్పెట తెరిచి వాటిని చూసి ముఖం నల్లంగా పెట్టుకుని ఛీ, చాక్లెట్లు కాదు నీ మందులు, నువ్వే తిను మాకొద్దు దూరంగా పారిపోబోయారు. వాళ్ళు విదిలించుకుని పోవాలన్న కొద్దీ గట్టిగా పట్టుకుని మందులు కాదు చాక్లెట్లే తినండి తినండి అని బలవంతంగా పెట్టబోయింది. పిల్లలు భయపడి గగ్గోలు పెట్టి ఏడవసాగారు. వేణు గబాలను వచ్చి మీనమ్మను వెనక్కి నట్టి పిల్లకాయలని ఎడంగా తీసుకుపోయి అవా అని గట్టిగా అరిచాడు. ఏందబ్బాయా అంత గట్టిగా అరుస్తున్నావు అంటూ వచ్చింది భూదేవమ్మ. ఆమెను బయటికి రానియద్దని చెప్పినా లేదా? చాక్లెట్లని పిల్లకాయలకి మందు బిళ్ళలు ఇచ్చి తిననంటే నోట్లో కుక్కుతోంది. ఈ పిచ్చి మేళంతో మేము ఏగలేం గాని హాస్పిటల్లో పెట్టేసి వస్తా.
వద్దులేరా అబ్బయ్యా, బయటికి రాకుండానే చూస్తాగా, పిల్లలు భయపడుతున్నారనుకుంటే సరితని పిల్లకాయల్ని ఊరికి పంపి అని బతిమాలుకుంది. మీనమ్మ నిద్రపోతుందిలే, లేచే ఊపు, చీరలకి గంజేసుకుని తల స్నానం చేసుకుని వద్దాం అని తలుపు గడియపెట్టి పొయ్యింటి వైపు వెళ్ళింది భూదేవమ్మ. పనులన్నీ ముగించుకుని అన్నం గిన్నె పట్టుకుని వస్తుంటే కన్ను వాచిపోయి చిరిగిపోయిన చొక్కాతో సావిడి గది నుంచి బయటకు వస్తున్న కొడుకు శేషగిరిని అనుమానంగా చూస్తూ ఏమైందిరా అడిగింది. ఏముంది, పిచ్చిది మదమెక్కిన ముండ, దాన మస్తుగదరగా మొగుణ్ణి అని కూడా చూడకుండా ఒళ్ళంతా రక్కింది కొరికింది. కాళ్లతో నేలను తాపుతూ అది చాలక ఎదురుగా ఉండ నీలకొండపై కోపమంతా చూపించాడు. ఒళ్ళు బాగోలేని దగ్గర నీ మగోడ వేసాలేంట్రా అతలపా ఛీ అంది చీత్కారంగా. కళ్ళతప్పిన ముఖంతో చింపిరి జుట్టుతో చిక్కి శల్యమైపోయి మంచానికి అంటుకుపోయిన కోడలు కళ్ళ నిండా కన్నీటితో ఏవేవో గొణుక్కుంటూ ఉంటే పిచ్చిదాని మాటలా కాకుండా లోతుగా ఉన్నట్టనిపించి మనసు పెట్టి వినేంది. నేను ఇంకో తూరి తప్పు చేస్తానా? పూట పూటకి దొంగకూడు తినే కుక్కకి దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యాన్ని ముట్టనిస్తానా? భద్రంగా కాపలాకాయను. దేవుడేంటి, నైవేద్యం ఏమిటి అయోమయంగా చూసింది. తర్వాత లోతుగా ఆలోచన చేస్తుండగా, అత్త, నేనేమైనా తప్పు మాట్లాడానా? నిజమే కదా చెప్పాను. తప్పు చేస్తే కూడా ఒప్పుకోవాలి, కప్పెట్టేసుకుని మోసం చేయకూడదు కదా అంది మీనమ్మ. కిటికీ దగ్గర తచ్చాడుతున్న సరితను చూసి భూదేవమ్మ, ఏమోనే అమ్మా, నువ్వు నీ పిచ్చి మాటలు ఊకో, ఎవరైనా ఇంటే నీ మాటలకి ఇంకా నాలుగు కల్పితాలు చేసి రచ్చకెక్కిస్తారు. దానికి బయట వాళ్ళ దాకా ఎందుకు, మన ఇంటో వాళ్లే సాలుగందా. వాతపడ్డ సరిత చప్పుడు చేయకుండా లోపలికి జారుకుంది. రేయంతా ఆలోచనలు చేసిన భూదేవమ్మ తెల్లవారుజామున నిద్రలోకి జారుకుని పెళ్ళున ఎండ కాసేటప్పుడు మేల్కొంది. ఆసరికే ఆమె కళ్లకు శుభ్రంగా స్నానం చేసి కాళ్లకు పసుపు రాసుకుని ముఖాన కాసింత బొట్టెట్టుకుని కనపడింది మీనమ్మ. నిండా ఆశ్చర్యంలో మునిగి ఉండగానే, అత్త, కార్తీక మాసం కదా, తులసి ముందర దీపాలు వెలిగిచ్చా చూడు అంది. ఇది కార్తీక మాసం కాదే అమ్మా, నవరాత్రులు మనసులో అనుకుని గుమ్మం ముందుకొచ్చి చూసింది. నడవంతా కడిగి ముగ్గులు పెట్టి నిజంగానే తులసమ్మ దగ్గర దీపాలు పెట్టి ఉండటం చూసి సంబరపడింది. మరొకనాడు చేతులు జోడించి ఈనుతున్న ఆవు చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న మీనమ్మను చూసి ఆశ్చర్యపోయింది. దీనికి పిచ్చి కొంత తగ్గి మామూలు మనిషిగా మారుతుంది. ఓపిగ్గా ఇంకొన్నాళ్ళు లాక్కొద్దాం. ఇంటి ముందర కానుగ చెట్టు కింద మంచమేసి కూర్చోపెడితే సరి, దారిన వచ్చే పోయే వాళ్ళని చూసైనా మనుషుల లోకంలో పడుద్ది అనుకుంది.
ఆలోచన మొదలైంది తడవు దినంటూ ఆ పనే చేస్తుంది భూదేవమ్మ. కొందరు చెట్టు కింద కూర్చున్న మీనమ్మని పలకరించి కాసేపు మాట్లాడి ఆమెకు నిజంగా పిచ్చి అని తీర్మానించుకుని పోతే, మరికొందరు పిచ్చి లేదు ఏమీ లేదు, మనిషి మామూలుగా ఉందని మాటలతో ఎదుర్కోలు ఆడుకున్నారు. చీర చెంగు ముఖాన వేసుకుని దారిన పోయే పిల్లలతో దాగుడుమూతలాడుతూ, కొట్టంలో ఆవులకు మేతేస్తూ, ఆటిని నీళ్లకి వదిలి గంగడోలు నిమురుతూ తువ్వాయిలతో ఆడుకుంటున్న కోడల్ని చూసి ఆనందపడింది భూదేవమ్మ. ఒకనాడు సందేళ కానుగు చెట్టు కింద కూసుని ఉంది మీనమ్మ. క్రీగంట ఆమె వైపు చూసుకుంటూ వీధిలో నడిచిపోతున్న మనిషిని చూస్తూ పకపకా నవ్వింది. గేటుకాడికి పరిగెత్తిపోయి ఆ మనిషిని చెయ్యి ఊపి పలకరించింది. అతను తన పాటికి తాను నడుచుకుంటూ పోతా ఉంటే అదే పనిగా చూస్తానే ఉండే. అదే పనిగా ఉండే కోడలి కళ్ళల్లో వెలుగు, పెదాలపై సన్ననవ్వు చూసి ఆశ్చర్యపోయింది. అంతలోనే మీనమ్మ వెనక్కి మళ్ళీ రెండు చేతులతో నేల మీద దుమ్మును తీసి నెత్తిమీద పోసుకుంటూ, రాధాకృష్ణుల పెళ్ళంట, ఊరు వాడల వింతంట, తారాచంద్రుల ప్రేమంట, మొగుడికేమో మంటంట పాడుకుంటూ ఉంది. ఏయ్ లోపల బో! ఎదురుగా నిలుచుండి గుడ్లెరిమి చూస్తున్న మొగుణ్ణి వెనక్కి నెట్టి గుప్పిళ్ల నిండా దుమ్ము తీసి అతని ముఖాన జల్లింది. కోపంతో ఊగిపోయిన అతడు చేతికందిన దుడ్డుకర్రతోనూ అదిరిగిపోయాక గడ్డిమోపు కట్టుకునే రబ్బరు తాడుతో ముందు వెనక చూడకుండా బాదుతుంటే వీధిలో నడుస్తున్న మనుషులు జాలిగా చూశారు. వీధిలో పోతున్న ఆ మనిషి కూడా పాతేసిన గుంజలా నిలబడి మరీ చూశాడు. భూదేవమ్మ వచ్చి కొడుక్కి అడ్డపడకపోతే ఘోరం జరిగిపోయి ఉండేది. మీనమ్మ శవమై పడి ఉండేది. నెత్తురోడుతున్న గాయాలను, దుమ్ము నిండిన తలను కడుగుతూ, పక్క పాపిడి తీసిందని పక్కలు తన్నినాడు పరాయి మగోడిని చూస్తే ఊరుకుంటాడా? లోపలి మాటను ఎల్లగక్కింది. కోడలి వీపుపై వాతలకు వెన్న రాస్తూ కాలంనాటి ముచ్చటొకటి చెప్పుకొచ్చింది. నా చిన్నప్పుడు మా ఊళ్ళో ఇంద్రమ్మ అనే ఆమె సంవత్సరానికి ఒకసారి శ్రావణ మాసంలో రాధా కళ్యాణం చేసేది. పొన్న చెట్టు కింద రాధ బొమ్మను కృష్ణుడి బొమ్మను నిలబెట్టి అచ్చం బృందావనాన్ని సృష్టించేది. ఎంత బాగుండేదనుకున్నావు? ఆ కళ్యాణానికి పిల్లలే పేరంటాళ్ళు, అతిథులు. ఒక్క మగ పురుగును కూడా రానిచ్చేది కాదు. రాధా కళ్యాణం చేస్తే ఇష్టపడిన మగాడి ప్రేమ దక్కుద్ది అంట అని చెప్పేది. అదేదో బొమ్మల పెళ్ళి అని అరిసెముక్క లడ్డూలు పెడతారనే సంబరం తప్ప ఆ వయసులో ఆ మాటలు నాకేడర్థమయ్యాయి? ఇప్పుడు ఆలోచిస్తా ఉంటే ఆ పెళ్లిలో పరమాత్మంతా బోధపడిద్ది. రాధాకృష్ణులు వయస్సుతో సంబంధం లేని ప్రేమికులు గందా లోకమంతా వింతగా తప్పుగా చెప్పుకోకుండా వారిద్దరినీ భార్యాభర్తలాగా నిలబెట్టాలని ఇంద్రమ్మ లాంటి వాళ్ళు చేసే తతంగం కాబోలు అని వ్యాఖ్యానించింది.
మర్నాటికల్లా శేషగిరి ఇనప గొలుసులు తెచ్చి మీనమ్మ కాళ్లకు చేతులకు సంకెళ్ళు వేశాడు. బీగాలు కూడా వేశాడు. పిచ్చిది అందర్నీ కొడుతుంది అని అడిగినోళ్లకు అడగనోళ్లకు అందరికీ ప్రచారం చేశాడు. గొలుసుల బరువుతో కాళ్ళీడిస్తూ ముంజేతులకు పుళ్ళుపడి వంటి మీద బట్ట కూడా సరిచేసుకోలేక అన్నింటికీ తనపై ఆధారపడిన కోడలని చూసి కడుపులో నుండి దుఃఖం పొర్లుకొచ్చింది. అయ్యో కూతురా, నీ గ్రహచారం బాగుండలేదు కదే. ఎవరితోనూ ఏలెత్తి చూపించుకోగలిగిన నీకు ఈ అవమానపు కాలం ఎందుకు రావాలా అని ఆక్రోశపడింది. కొడుకు ఇల్లు దాటాక బండరాయెత్తి గొలుసుల తాళం పగలగొట్టి సంకెళ్ళు విసిరిపారేసింది. దీపాల అమాస ముసురు తగ్గి తెల్లమేఘాల మధ్య చంద్రుడు చల్లగా వెలుగులు చిమ్మే కాలంలోకి వచ్చి పడ్డాడు. వేణు పిల్లలకు దసరా సెలవులొచ్చాయనే వంకతో భార్యా పిల్లల్ని తీసుకుని అత్తగారింటికి పోయి నెలనాళ్లవుతున్న ఐపులేడు చేను వెన్ను మీద ఉంది. ఎరువు మందు చల్లాలన్న సోయ కూడా లేదేమో సన్నాసికి అనుకుంటూ వేణుకు ఫోన్ చేసింది. మనవడు మాట్లాడిన తీరుకు ఎడాపెడా వాయించింది భూదేవమ్మ. మీ అయ్యా కొంపముఖమే చూడట్లేదు, పొయ్యి నెలయింది. నీ తోడ పుట్టిన దానికి కన్న తల్లి అన్న మమకారమే లేకపోయే. 2 పండగలు వచ్చిపోయినా తిరిగి చూడకపోయే. నీ తమ్ముడు హాస్పిటల్లో చూపించి మందులు పిచ్చి చేతులు దులిపేసుకుంటుండే. మీలో ఎవర్రా అమ్మని బాగా చూసుకునేది? మనసు పెట్టి పట్టుమని తలో ఒక నెలైనా దగ్గరుండి చూసుకుంటేరా? పైగా దాని చేతులకి కాళ్ళకి గొలుసులేస్తుంటే చూసి గమ్మున ఊరుకుంటే. నవమాసాలు మోసి కని చనుబాలు తాపి మీ ముక్కు తుడిచి మీ గుడ్డలుతికి మిమ్మల్ని అపరూపంగా పెంచిన అమ్మని ఇట్టాగేనా చూసింది? పైగా అది ఎవరితోనో లేచిపోయింది అంటా ఉంటుంది. నెల 10 నాళ్లు వాడితో ఉండింది. మీలో ఎవరైనా చూస్తున్నారా? చెప్పుకునే వాళ్ళు ఎవరైనా కళ్ళారా చూసారా? పిచ్చి దయ తిరుగుతుంటే చూసినాళ్ళు ఆచూకీ చెప్పినారు కాబట్టి తీసుకొచ్చినారు. అదే కదా జరిగింది. దానికి పిచ్చి లేకపోతే డాక్టరు మందులు ఎందుకు ఇస్తారనే ఇంగితగానం ఉండద్దు. మళ్ళీ మీ అందరూ చదువుకున్నోళ్ళంట. తూ, ఎన్నాళ్ళు కొంప సేద్యం వదిలిపెట్టి ఉంటారో ఉండండి. మీ అమ్మని పిచ్చాసుపత్రిలో చేర్పించేది ఎందుకు? అది పిచ్చి తగ్గి శుభ్రంగా తిరుగుతుంటే మీరు వస్తే రండి, లేకుంటే లేదు కరాఖండిగా చెప్పింది. ఫోన్లో మాట్లాడిందంతా వింటూనే ఉంది మీనమ్మ. వెక్కి వెక్కి ఏడ్చింది. మనసు బరువుదీరా ఏడ్చింది. కల్మషం అంతా కరిగిపోయేదాకా ఏడ్చింది. వాన ధారగా కురిసినంతగా ఏడ్చింది. ఆ రోజు మామూలుగానే తెల్లవారింది అందరికీ, భూదేవమ్మకు తప్ప. ఆమె ఆశలను వమ్ము చేసి బతుకునే తెల్లార్చుకుంది మీనమ్మ. మగతగా పడి ఉండటానికిచ్చిన మందు మాత్రలన్నీ ఒక్కసారి వేసేసుకుని శాశ్వత నిద్రలోకి జారిపోయిందని దుప్పటి కింద ఖాళీ డబ్బా చెప్పింది. అయ్యో కూతురా, ఎంత పని చేసినావే! ఇష్టాన్ని బతికించుకోవాలంటే చావడం ఒకటే మార్గం అనుకుంటేవా? ఈ ముసల్దాంతో ఒక్క మాట నా సేపుంటే 50 ఏళ్లకు పైగా మొగుడు లేని ముండగానే ఉండి బతుకంతా తీపిగా ఇష్టంగా బతికిన బతుకు గురించి చెప్పి ఉండేదాన్ని కాదే. నెత్తి బాదుకుంటూ ఏడ్చింది. కడచూపు చూడటానికి వచ్చిన వారికి కూడా ఆ గోస మనసుకు తాకి నిలువెల్లా కదిలించింది. మేము మనుషులమే అంటూ అయిన వాళ్ళు కంటికి కడుబడి లెక్క కురిసి తేలారు. కాస్త ఆలస్యంగా జరగవలసిన కార్యక్రమాలు జరిగిపోతున్నాయి. గుండె పగిలేదాకా ఏడ్చి శోష వచ్చి పడిపోయిన భూదేవమ్మను నడిమింట్లోకి చేర్చారు. తెప్పరిల్లాక చల్ల కలిపిన నీళ్లు మాడు మీద చల్లుకుని 3 ముంతల నీరు పైనుండి గుమ్మరిచ్చుకుని వణుకుతున్న వంటితో చీర చుట్టుకుని ఇంట్లోకి నడవకుండా సావిడి గదిలోకి నడిచింది. మీనమ్మతో పాటు మీనమ్మ గుర్తులు మాయమైపోయి బోసిపోయిన గదిని చూసి మరింత బావురుమంది. గది నడుమ కూలబడింది. కోడలితో అనుబంధాన్ని గుర్తు చేసుకుంది. 14 ఏళ్ల పిల్లప్పుడు కాపురానికి వచ్చింది. 30 ఏళ్లు తల్లో నాలుకలా మెలిగింది. ఎంత పని చేశావే బిడ్డ అని పొగిలి ఏడ్చింది భూదేవమ్మ. గది గోడలు తామిద్దరూ రాత్రి చెప్పుకున్న రహస్యాన్ని మళ్లీ వినిపిస్తున్నట్టు అనిపించింది ఆమెకు. అత్తమ్మా, నీకు మాట చెబుతా, నిజమే చెప్తా, నమ్మాలి నువ్వు. చెప్పవే తల్లి, నువ్వెప్పుడైనా అబద్ధం చెప్పావా? నాకు పిచ్చి లేదత్తమ్మా అంది అత్త కళ్ళల్లోకి సుటిగా చూస్తూ. నాకు ఆ విషయం ఈడ మరిచి చెప్పాలంటే పిచ్చి మొహమా, మందులేసుకోకుండా దిబ్బగుంటలో పడేసినప్పుడే కనిపెట్టా. నీ మనసు, నీ ఆలోచన నాకన్నీ తెలుసు. నువ్వు మాత్రం ఏం చేస్తావు? శరీర ధర్మం చెప్పింది చేశావు. నువ్వు తప్పు చేశానేమో అన్న ఆలోచనతో నలిగిపోవడం, పాత కాపురంలో ఇమడలేకపోవటం నాకు తెలియదనుకున్నావా? తప్పు ఉసిగొల్పిన వంటిదా, కోరుకున్న మనసుదా అని మదనపడిపోతున్నావు. తప్పు రెండింటిది అయితే నువ్వు అసలు పశ్చాత్తాప పడనే కూడదు. మానసిక దుఃఖం అసలే కూడదు. నువ్వీ మాటలంటుంటే ఎందుకు మా తాత బాగా గుర్తొస్తున్నాడు. నీ ఒళ్ళో కాసేపు పడకుంటా అత్తమ్మా. రావే తల్లి, నా ఒళ్ళో రవంతసేపు వడ్డిగిలు, మనస్సు నిమ్మళం చేసుకో. ఓదార్పుగా తల నిమిరింది తను. ఆశ్రమంలో గురువులు చెప్పే మాటలు మననం చేసుకుని కోడలి మనసు నెమ్మది పడేటట్టు 4 మాటలు చెప్పింది కూడా. శారీరక ధర్మం ప్రకారం నడవాలనుకునే వారికి తప్పొప్పులు ఆలోచనలు అంటకూడదు. త్వరలో పడ్డ నిప్పు రవ్వంతైనా చెట్టునే దహించేస్తుంది. గతం గతః అనుకో, అప్పుడే నీకు మనశ్శాంతి. కళ్ళనీళ్లతో చీరచెంగులో ముఖం దాచుకుంటూ, నేను చచ్చిపోతే ఏడుస్తావా అత్తమ్మా అంది. అప్పుడైనా తట్టలేదు ఈ మంద మెదడుకి ఇది ఏదో అఘాయిత్యం తలపెట్టేద్ది అని. అప్పుడు తనంది, ఏం మాటలే అయ్యి, జరిగిందేదో జరిగిపోయింది. నేనుండంతకాలము నీ మొగుడుతో సహా ఏ ఈగను నీ మీద వాలనివ్వను. రోజు చేసుకుపోదాం, పనులు చేసుకుందాం, మంచి తిండి తిని మంచి గాలి పోసుకుని ఆరోగ్యంగా నిలబడాలి నువ్వు. నీ మొగుడు చూసినప్పుడు మాత్రం పిచ్చిదానిలా నటిస్తా ఉండు చాలు, ఆడు నీ జోలికి రానేరాడు అంటూ తన మాటలకు తనే పగలపడి నవ్వింది. మీనమ్మ నవ్వకుండా నిశ్శబ్దంగా కన్నీరు కార్చింది. కరువు తీరా ఏడవని ఏడుపు మనిషికి మంచి ఔషధం అన్నట్టు గమ్మున ఉండిపోయింది. ఆ కన్నీటికి అర్థం ఇదా? మరోమారు గుండె బద్దలయింది. మాత్రల డబ్బాని అట్టెందుకందనిచ్చావా అంటూ మనవరాళ్ళిద్దరూ కూతురు మూకుమ్మడిగా భూదేవమ్మ చుట్టూ చేరి ఏట కుక్కల మాదిరి వాసన కనిపెడుతూ కూపీలాగన మొదలెట్టారు. పిచ్చిది ఎప్పుడు ఏం చేత్తదో నేనట్టా చెప్పేదే అమ్మలారా. ఏమోలే, పొరపచ్చాలందరికీ ఉంటాయి. మానబోయే పుండుని కెలుక్కుని బాధపడటం ఎందుకు? ఇక నేను నా ఎన్ని కనిపెట్టుకుని ఉండవా అంది జయ. మీ అమ్మకి బిడ్డ రూపంలో ఉన్న శత్రువ్వి గదే నువ్వు, దవడ గట్టిగా బిగించి నిరసనగా చూసింది మనవరాలి వైపు. నువ్వు మాత్రం ఆ పిచ్చితనంతో ఎన్నాళ్ళు పడతావులే, మరిన్ని బాధలు లేకుండా తొందరగానే ముగించుకుని పోయింది, నిన్ను ఒడ్డున పడేసింది అంది కూతురు. అందరినీ నిర్లిప్తంగా నిస్తేజంగా చూసి మాట పొదుపు చేసింది భూదేవమ్మ. మనస్సులో గట్టిగా అనుకుంది, కోడలి రహస్యాన్ని ఏనాటికి బయటికి పక్కనియ్యకూడదు. కష్టమో కామితమో ఏదైనా ఎట్లాంటిదైనా బిడ్డను అక్కున చేర్చుకుని ఆదరించాలే తప్ప ఈదినేసుకుంటావా? తెల్లని గుడ్డపై ఉన్న మరకల్ని బయటేసుకుని తిరగమని ఏ తల్లి చెబుతుంది? రహస్యాలను బట్టబయలు చేయని గది గోడల్లా ఇప్పుడు తను ఒక నిలువెత్తు రహస్యపు గోడ అంతే. శ్రీమతి వనజ తాతినేని గారి కథ 652వ వినిపించే కథ విన్నారు. ఈ కథ నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.